ప్రభుత్వ పథకాల అమలులో కాంగ్రెస్ నేతలు దౌర్జన్యానికి పాల్పడడం తగదని తాండూరు బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షురాలు గాంధీనగర్ కౌన్సిలర్ సంగీత అజయ్ సింగ్ ఠాకూర్ అన్నారు. ఆదివారం గాంధీనగర్ వార్డులో ఆరు గ్యారంటీల దరఖాస్తుల పంపిణీలో కాంగ్రెస్ నేతలు తమ అనుకూల వర్గాల వారికి అందజేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని ఆమె తెలిపారు. అధికారుల వద్ద నుంచి ఫారాలు నేతలు లాక్కుని పంచుతున్నారని ఆరోపించారు. ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా కాంగ్రెస్ నేతలు దౌర్జన్యాలకు పాల్పడడం తగదన్నారు. మా పథకాలు మా వాళ్లకే అందించాలని వ్యవహరించడం పద్ధతి కాదన్నారు.
మేము మన ప్రభుత్వ అధికారులకు కోరడం జరుగుతుంది. అయితే కొన్ని డిమెరిట్స్ ఉన్నాయి దీంట్లో ఫామ్స్లో, దాన్ని సరి చేసుకొని గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు చాలా మంది ఉన్నారు, లబ్ధిదారులకు ఇవ్వవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా టిఆర్ఎస్ గవర్నమెంట్ చాలా మందికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అయితే ఎవరైతే ఎలిజిబుల్ లేదో వాళ్ళకు ఆగినుండే, మరి అవి కూడా లుక్ ఆఫ్టర్ చేసి ఏంటిది ఏ పరిస్థితి అనేది దాని మీద కూడా సమీక్ష చేసి రేషన్ కార్డు విడుదల చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇంకో విషయము, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మా గవర్నమెంట్ అని దౌర్జన్యంగా ప్రభుత్వ చేసే పనులకు అడ్డంకులు కలిగిస్తూ నాయకులు దౌర్జన్యంగా ప్రభుత్వ అధికారుల ఎంబడి తిరుక్కుంటూ వాళ్లకు మాకు ఓట్లేసిండ్రు, మా వాళ్ళకి ఇవ్వండి ఫామ్లని ఇవాళ మా వార్డులో దౌర్జన్యం చేస్తుంటే నేను వెళ్ళి ఆపడం జరిగింది. కానీ ఇది పథకాలు అనేది ప్రతి ఇంటింటికి అందాలని మన సీఎం గారు చెప్పిండ్రు. కానీ వీళ్ళు కాంగ్రెస్ నాయకులు అడ్డగోలుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ కావాలని వాళ్ళ పార్టీకే వాళ్ళు బద్నాం చేసుకుంటూ మేము వార్డులో మేము నాయకులము అనుకుంటూ ఆ వార్డులో తిరుక్కుంటూ వాళ్ళ కాంగ్రెస్ మనుషులకే ఫామ్లు ఇవ్వాలని ఇవాళ దౌర్జన్యం చేయడానికి పోయారు. దీన్ని నేను ఆపి మరి ప్రతి ఇంటింటికి అందించేటట్టు మన అధికారులను పంపించడం జరిగింది. వారిని అక్కడి నుంచి ఎలగొట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటివి కాంగ్రెస్ నాయకులు అని దొంగ నాయకులు వార్డులలో లేనిపోని కలహాలు సృష్టిస్తున్నందుకు దీని మీద కూడా మన సీఎం గారు సమీక్ష చేసి ఇలాంటివి తప్పులు జరగకుండా వాళ్ళ పార్టీకే బద్నాం చేసే ఇలాంటి నాయకులు వార్డులో ఉండకుండా చూసుకోవాలని నేను ప్రభుత్వంతో మన సీఎం గారితో విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే ప్రజలకు ఏ గవర్నమెంట్ ఆ, అంతే ఇక. ఒకవేళ మీరు వృద్ధాప్య పెన్షన్ కొత్తది పెట్టుకునేటోళ్ళు అయితే ఈడ టిక్ చేయాలి, పాతగా ఉన్నోళ్ళు అవసరం లేదు. గీత కార్మికులు ఉంటే, డయాలసిస్ ఉంటే, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ ఉంటే ఈడ, వితంతు ఉంటే ఈడ, చేనేత కార్మికులు ఉంటే ఈడ, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా, బీడీ టేకేదారుల జీవన భృతి, ఇవి ఈడ టిక్ చేయాలి వాళ్ళకు. ఇప్పుడు మీ జిరాక్స్లు ఓన్లీ రెండే, ఆధార్ జిరాక్స్, రేషన్ జిరాక్స్, అంతే, ఇంకేం పెట్టొద్దు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.